అట్లే మోక్ష ప్రయాణము కూడా అంటున్నాడు కృష్ణుడు. అట్లే మనిషికి, జీవికి మోక్షం కలగాలంటే భక్తి చేయాలి. కాబట్టి భగవంతుని కృపకు, మోక్ష ప్రాప్తికి, చిత్త నైర్మల్యమునకు అంటే అంతఃకరణ శుద్ధికై ఇవి చాలా ముఖ్యమైనవి. ఏది? భక్తి, ధ్యానము, ఈ రెండు తోటి మనము ఆ మోక్షానికి అంటే దైవద్వారం వరకు మనం వెళ్ళగలము. ముక్తికి అర్హత, యోగ్యత, యోగ్యత కావాలి, దానికి అర్హత కూడా మనం పొందాలి. అర్హత ఉంటే, యోగ్యత ఉంటేనే మనము పిల్లవాడు క్లాస్లో తరగతిలో పాస్ అవుతాడు, ఫస్ట్ సెకండ్ వస్తాడు. అర్హత యోగ్యత ఇట్లా సంపాదించలేదనుకో వాడికి నార్మల్ మినిమం మార్కులే వస్తాయి. అలాగే మనము భక్తి ద్వారా భగవంతుణ్ణి మెప్పించాలి. భగవంతునికి మనం ఇష్టం కావాలి, వాళ్ళకు ఇతర విషయములు కావు. వేరే ఎన్ని చేసినా కూడా భక్తి లేని పూజ వ్యర్థమే. లోపల ప్రేమతోటి చెయ్యండి, ఇష్టము శ్రద్ధతోటి చేయండి. నువ్వు ఎన్ని చేసినా బూడిదలో పోసిన పన్నీరు అవన్నీ భగవంతుడికి అవసరం లేదు అవన్నీ. ఇటువంటి బోధనల ప్రపంచంలో ప్రతి మానవుడు దైవ మార్గంలో ప్రయత్నించుటకు ధ్యాన యోగం చేయాలి. కృష్ణుడు భక్తి చేయండి, మళ్ళీ ధ్యానం కూడా చేయాలి. దేవుని బిడ్డలమని ముద్ర వేయబడిన ఎక్కడని ఉండరు, అందరూ దేవుని బిడ్డలే. దేవుని బిడ్డలు లేరు అనడానికి కూడా ఒక్క జీవి కూడా లేరు, అందరూ భగవంతుని జీవులే, అంటే బిడ్డలే. ఎక్కడని లేరు, అంతటా ఉన్నారు భగవంతుని బిడ్డలు. అనన్య భక్తి నిర్మల చిత్తం గలవారే దేవుని బిడ్డలు. ఎటువంటి వారు దేవుని పిల్లలు అంటే అనన్య భక్తి. మన ముఖము అద్దం మీద ఏం చెత్త లేకుంటే మంచిగా ప్రకాశవంతంగా మనం ఎట్లుంటే అట్లా కనబడుతుంది. దుమ్ము ధూళి ఉన్నదనుకో మన ఫేస్ ముఖం చూసుకున్నా కనబడదు. అలాగే నిర్మలమైన భక్తి, నిస్వార్థమైన భక్తి, అటువంటి వాళ్ళే భగవంతునికి బిడ్డలట. లేకపోతే మీద మీద భక్తి చేసేవాళ్ళు కాదు. అటువంటి వారిని అతడు భగవంతుడు కరుణించును, వారికి ఆత్మజ్ఞానం ప్రసాదించును అని కృష్ణుడు ఇక్కడ భక్తులకు చెప్తున్నాడు. ఎటువంటి వారిని కరుణిస్తాడు? నన్ను భగవంతుడు చూడలే చూడలేదు, వాళ్ళకే మంచిగా జరుగుతుంది, నాకు కష్టాలు వస్తున్నాయి, నేను అంటే మన సేవలో మన భక్తిలో కానీ ఎటువంటి తక్కువ అయితే ఆ భగవంతుడు ఏమంటాడు, ఇంకా ఉండొచ్చు అక్కడ. ఇంకా ఎన్ని రోజులు పడుతుందో అవి కర్మలు మనం అనుభవించడానికి. ఆ కర్మలన్నీ తీరిపోయినాక అప్పుడు మనకు ముక్తి జరుగుతుంది. అప్పటిదాకా మనం.
आपणाला चार वेद सहा शास्त्र अठरा पुराण देती गवई हलून पाहिलो काहीच नाही. तुकाराम बाबा म्हणला हे काय असाल या एका शब्दावर. अरे तुकाराम सांगा यानं चार वेद आणून दिले, खरंच पाहिलो काहीच नाही, फक्त त्यामध्ये ज्ञान आहे, नकाशा आहे, पण परमेश्वर म्हणायचा यातच आहे. दिवसवासी घालून गाठी परमात्मा पाहो दृष्टी, सर्व काही होते. माणूस लहान आहे, मी एकटा देव हो. आता तरी लक्ष करा की आम्ही कुठं तरी चुकलो असं म्हणून घ्या. बाबा बाबा टाळ्या वाजत बसू नका. मी सांगायला माणसाचा देव झाला. कबीरदास म्हणला पशु का जो होतो पण या नरकाना हो कुच, नर करणे करतो नरका नारायण हो. तुमच्या पुढीच सकाळी वासना नामी रंगली साधनी उरले कैचे. पहिली माझी वासना अनुभव, खा पिया काही करा धिंगाणा करा. मला साधू संत आणि देवधर्म माहीत नव्हता. लक्षात सराव.